నిత్యం మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చెప్పుకోవాల్సిన శ్లోకాలు ఏంటో చూసేద్దాం. పూజా విధానం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ గణపతిని ఆరాధించుకోవాలి. శ్లోకం ఏంటి చెప్పుకోవాలి అంటే, శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా అని చెప్పుకొని వినాయకుడికి పసుపు, బొట్టు, పుష్పాలు అన్నీ అలంకరించుకొని ప్రసాదంగా బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించుకున్న తర్వాత దీపధూప నైవేద్యాలు దేవుడికి సమర్పించుకోవాలి. సో దీపం ఆరతి ఇచ్చేటప్పుడు మనం ఫస్ట్ చెప్పుకోవాల్సిన శ్లోకం ఏంటంటే, శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే దీపహారతిని పాపం దీపం జ్యోతి జనార్దన అని శ్లోకం చెప్పుకున్న తర్వాత దీపం చుట్టూ నీళ్ళతో 2 చుక్కలు వదిలి కింద వదిలేసిన తర్వాత దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని వినాయకుడికి చూపించుకున్న తర్వాత మనలో ఉన్న సంకల్పం చెప్పుకొని అప్పుడు మనం ఆచమనం చేసుకోవాలి. ఆచమనం అంటే ఏంటి అంటే, చేతులలో వాటర్ వేసుకొని మన ఎడమ చేతితో కుడి చేతిలో వాటర్ వేసుకొని కింద వదిలేసి ఫోర్త్ టైం తీసుకున్న వాటర్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి. దేవుడి దగ్గరకి ప్రసాదం పెట్టాలి. తీర్థం తీసుకోవాలి. ఆ తీర్థం తీసుకునేటప్పుడు మనం చెప్పుకోవాల్సిన శ్లోకం ఏంటి అంటే, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ అని నీటిని కింద వదిలేసిన తర్వాత ఫోర్త్ టైం తీసుకున్న వాటర్ని మనం ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే అక్షింతలు చల్లే ముందు చెప్పుకోవాల్సిన మంత్రం ఏమిటంటే, ఓం శ్రీ లక్ష్మీ నారాయణ భాగ్యం నమః, ఓం ఉమా మహేశ్వరభ్యం నమః, ఓం వాణీ హిరణ్యగర్భ్యం నమః, ఓం శచీ పురంధరంభాయ నమః, ఓం అరుంధతి వశిష్ఠభ్యం నమః, ఓం శ్రీ సీతారామభ్యం నమః అని చెప్పుకొని అక్షింతలు చల్లుకోవాలి. దేవుడికి అక్షింతలు వేసిన తర్వాత ఆ అక్షింతలు తీసుకొని కొన్ని మనం కూడా చల్లుకోవాలి. శుద్ధి మంత్రం. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స భవ్యో భవ్యచ్చర శుచి అని 4 దిక్కులు నీళ్లు చల్లి శుద్ధి చేసుకోవాలి. నెక్స్ట్ సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకునేటప్పుడు ప్రస్తుత సంవత్సరం, ఋతువు, నెల, తిథి, వారం, నక్షత్రం, గోత్రం చెప్పి మన కుటుంబం పేర్లు చెప్పి లాస్ట్లో సా కుటుంబానాం అని చెప్పుకొని దేవుడికి మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా సంకల్పం చెప్పుకొని అలా పూజ చేసినట్టయితే మన ఇంట్లో దేవుడు కురిపించే కనకవర్షం చాలా బాగుంటుంది. అలాగే దేవుడి అష్టైశ్వర్యాలు అన్నీ మనకి సకాలంలో చేకూరుస్తాడు. లాస్ట్లో మన సంకల్పం చెప్పుకున్న తర్వాత ఏవైనా తప్పులు ఉంటే, దేవుడా నన్ను క్షమించు, నీ బిడ్డను తెలిసి తెలియక తప్పులు చేసుంటే నన్ను క్షమించు, మళ్ళీ పూజ చేసేటప్పుడు ఆ తప్పులు నాకు గ్రహించుకునేలాంటి శక్తి నువ్వు, నేను ఆ తప్పులు మళ్ళీ చేయకూడదు తండ్రి, నీ బిడ్డను కదా అని చెప్పుకొని సంకల్పం చెప్పుకోండి. దేవుడు మిమ్మల్ని కరుణిస్తాడు.